నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. రాష్ట్రంలో కుల గణన ప్రక్రియ చేపట్టిన తర్వాతే బీసీ రిజర్వేషన్ యాభై శాతానికి పెంచే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. నిర్మల్ జిల్లా జాతీయ బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి జి గురు ప్రసాద్ యాదవ్ డిమాండ్ చేశారు. ముదోల్ మండలం ఎడ్ బిడ్ గ్రామంలో మాట్లాడుతూ జూన్ చివరి వారంలో స్థానిక ఎన్నికలను నిర్వహిస్తామని సీఎం ప్రకటించారని, అయితే కులగణన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని.
నా పేరు కె గురుప్రసాద్ యాదవ్, జాతీయ బీసీ సంఘం నిర్మల్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్ నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటిస్తుందో, గత కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే చేయడం జరిగినది. కానీ సమగ్ర కుటుంబ సర్వేలు ఇప్పటివరకు దాన్ని బయట పెట్టలేదు. దాన్ని బయట పెట్టాలని చెప్పేసి ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్షంలో ఉండే రేవంత్ రెడ్డి గారు నిలదీయడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సమగ్ర కుటుంబ సర్వే గురించి ఆలోచన చేయడం లేదు, బీసీ జనగణన చేయడం గురించి ఆలోచన చేయలేదు. రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్ నిర్వహిస్తామంటున్నారు కాబట్టి సమగ్ర కుటుంబ సర్వే మరియు జనగణన, బీసీ జనగణన చేసిన తర్వాతనే బీసీ రిజర్వేషను ఎన్నికలకు, గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోవాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారిని. లేని యెడల బీసీ సంఘాలు, బీసీ నాయకులు, బీసీ గ్రామాలను బీసీ అందరం కలిసి తీవ్రంగా ఆందోళన కార్యక్రమం చేపడతాం. రాస్తా రోకోలు, రైలు రోకోలు, బస్సు రోకోలు పెద్ద మొత్తంలో దింగాని కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మీరు ఇచ్చిన మాట ప్రకారము దేశంలో రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు, ముఖ్యమంత్రి గారు, మీరు నిర్మల్ మా బీసీ నాయకులతో కలిసి ఖచ్చితంగా బీసీ జనగణన చేసి సమగ్ర కుటుంబ సమగ్ర సర్వే ప్రకారమే మేము బీసీలకు ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించి సర్పంచ్లకు ఇది చేస్తామని చెప్పేసి మాట ఇచ్చింది. కాబట్టి ఆ మాట మీద నిలబడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది.